Welcome to press news. ఎనిమిదవ రోజు కూడా విజయవంతమైన ముదిరాజ్ ఆత్మగౌరవ పాదయాత్ర. మేడారం నుండి ప్రారంభమైన పాదయాత్ర ఎనిమిదవ రోజు ముతోజీపేటకి చేరుకుంది. ముతోజీపేట నుండి నర్సంపేట వరకు పాదయాత్ర చేసి నర్సంపేట దగ్గర ముగింపు చేయడం జరిగింది. పాదయాత్రకి మద్దతుగా వందల మంది ముదిరాజులు, మహిళలు పాల్గొని స్వాగతం పలికారు. ముదిరాజుల చిరకాల కోరిక అయిన బీసీ డి నుండి బీసీఏకి అమలు అయ్యే వరకు ఆగదు మా పోరాటం, మేమెంతో మాకంత నినాదంతో ముందుకు వెళ్లడం జరుగుతుంది. ముదిరాజుల హక్కుల కోసం జరుగుతున్న ఈ పోరాటంలో పాల్గొన్న వందల మంది నర్సంపేట ముదిరాజు బంధువులకు ధన్యవాదాలు తెలియజేసిన ముదిరాజు సమాజ్ రాష్ట్ర అధ్యక్షుడు దారం యువరాజ్ ముదిరాజ్.
యువరాజన్న పోరాటం చేస్తున్నందుకు నా స్వాగతం, సుస్వాగతం. నర్సంపేట ఇచ్చేసినందుకు స్వాగతం, సుస్వాగతం.
జై ముదిరాజ్.
జై జై ముదిరాజ్.
విజయవంతం అయ్యే విధంగా అందరి ఆశీస్సులతోని వారు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ వారిని ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సమాజ ముదిరాజ్ సంఘం మరియు అది సమ్మక్క సారక్క ఆశీస్సులతో దారం దారం యువరాజు ముదిరాజు గారు వారి యొక్క సమ్మక్క సారక్క ఆశీస్సులు తీసుకొని బీసీడీ నుంచి ఏకు పోవాలనే కార్యక్రమాన్ని తీసుకొని పాదయాత్రతో నర్సంపేటకు వచ్చినటువంటి సందర్భ శుభ సందర్భంగా వారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత ప్రభుత్వాలు నలభై ఐదు సంవత్సరాల నుంచి బీసీడీ నుంచి ఏకపోవాలనే సంకల్పంతో ఎన్నో విధాలుగా ఎన్నోసార్లు గవర్నమెంట్ రిప్రజెంటేషన్ చేయడం కూడా జరిగింది. కానీ ఏ ప్రభుత్వం కూడా ఈనాటి వరకు మరి బీసీడీ నుంచి ఏకు చేస్తారని మేనిఫెస్టోలో చేసుకోవడం, మరి ఎన్నికల సందర్భంలో ఓట్లకు లబ్ధి పొందడం తప్ప ఆ తర్వాత కాలయాపన చేసి ఏదో ఒక సాకులు చెప్పి ఈ రోజు ఈ ప్రభుత్వాలు దీన్ని లెక్క చేయడం లేదు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి తెలంగాణ రాష్ట్రం అంతా కూడా కదిలి ఈ యొక్క పాదయాత్రను సక్సెస్ చేసి దీని ద్వారా ఈ ప్రభుత్వాలకు కని కనువిప్పు కలిగించేటువంటి ప్రయత్నంలో ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
చాటి చెప్పడానికి మరియు ముదిరాజుల యొక్క ఆత్మ గౌరవంతో పాటు అన్ని విధాల సాధికారం సాధించడానికి మన ముదిరాజ్ సోదరులు దారం యువరాజు గారు చేపట్టినటువంటి పాదయాత్ర వంద కిలోమీటర్లు పూర్తి చేసుకొని మన నర్సంపేట నియోజకవర్గ నడిబొడ్డుకు చేరిన సందర్భంగా వారిని మా యొక్క నర్సంపేట నియోజకవర్గ ముదిరాజ్ బాంధవులందరి తరఫున కూడా ఘనంగా సత్కరించడం జరిగింది. మరియు మన ముదిరాజ్ కుల బాంధవుల యొక్క అందరికీ చేసే ముఖ్య మనవి ఏంటంటే, మన యొక్క రాజుగారి వయసు చిన్నదైనా ఆశయం పెద్దది. ఇటువంటి పెద్ద ఆశయాన్ని తన చిన్న వయసులో భుజం మీద వేసుకొని పాదయాత్ర మొదలుపెట్టడం జరిగింది. కావున దీన్ని మన ప్రతి ఒక్క ముదిరాజు గ్రహించి పెద్దలందరూ కూడా వారి యొక్క శక్తి కొలది తమకు సహాయం అంటే రాజకీయంగా, ఆర్థికంగా ఒక ఐక్యతను జనంలో తీసుకురావడానికి ప్రతి ఒక్క ముదిరాజు బంధు కూడా మన యొక్క యువరాజన్న వెనుక ఉండి నడిపించాలని కోరుతున్నాం.
ముదిరాజుల రిజర్వేషన్ సాధన కోసం ముదిరాజ్ సమాజ్ ఆధ్వర్యంలో దారం యువరాజ్ ముదిరాజ్ అనే నేను మేడారం నుంచి పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. ఈరోజు నర్సంపేటకు ఎనిమిదో రోజు నర్సంపేట గ్రామానికి, నర్సంపేట తాలూకాకు రావడం జరిగింది. నేటితో వంద కిలోమీటర్ల పాదయాత్ర పూర్తి చేయడం జరిగింది. మేము ఎందుకు పాదయాత్ర చేస్తున్నామనంటే, తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన ముదిరాజులకు తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉంటే, రిజర్వేషన్ లేక ముదిరాజులు అరిగోసలు పడుతుంటే, విద్య విద్యలో అన్యాయం జరుగుతూ ఉంటే, రాజకీయంగా అన్యాయం జరుగుతూ ఉంటే, సామాజికంగా అన్యాయం జరుగుతూ ఉంటే, మా ముదిరాజు హక్కులను కాలరాస్తుంటే భరించలేక పాలకులకు కనువిప్పు కలగడానికి ఈ రోజు మేము ఈ పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి, ఎన్నో ప్రభుత్వాలు పోతా ఉన్నాయి. ఎలక్షన్లు రా ఆరు నెలలు ఉండగానే మా ముదిరాజుల గురించి మాట్లాడి ముదిరాజుల యొక్క మనసు గెలుచుకొని ముదిరాజులను మోసం చేస్తున్నారు. గెలిచిన తర్వాత ముదిరాజులకు తీవ్రమైన అన్యాయం చేస్తా ఉన్నారు.
క్లారిటీ పెంచు బ్రో,
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన ముదిరాజులు అరిగోసలు పడుతుంటే పాలకులకు కనువిప్పు కలగడం లేదు.
క్లారిటీ పెంచు ఫోన్లో క్లారిటీ పెంచు, ఓకే చేయి, మీదికి గుంజు. ఓకే లాగేసా.
ఆ రోజు ముదిరాజుల యొక్క ఆశయం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముదిరాజుల బాధ చూసి, గోస చూసి ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏకు మారుస్తున్నట్టు జీవో ఎంఎస్ ఫిఫ్టీన్ ని అమలు చేయడం జరిగింది. కానీ కానీ బీసీఏలో ఉన్న కొంతమంది కొంతమంది కులాలు మన ముదిరాజులను బీసీఏకు మారుస్తే వాళ్ళు కోర్టుకు వెళ్లారు. ముదిరాజులు ముదిరాజులను బీసీఏలోకి మారుస్తే మాకు అన్యాయం జరుగుతుందని కోర్టులు ఎక్కినా అది హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు సుదీర్ఘ కాలంగా చర్చించిన తర్వాత ముదిరాజులను అసలు తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ముదిరాజులు ఉన్నారు, వాళ్ళ స్థితిగతులు ఏంటి అని చెప్పేసి మీరు చేసిన తర్వాత మీరు ఒక సర్వే చేసి ముదిరాజులను బీసీడీ నుంచి ఏకు అమలు చేయండి అని ఆర్డర్ ఇవ్వడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వానికి. కానీ అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం నాకు ఆరు నెలల గడువు కావాలని ఆరు నెలల గడువు కావాలని కోరడం జరిగింది. అట్లా సంవత్సరం నర పొడిగించింది. మన ముదిరాజుల సమస్యలు పరిష్కరించకుండా మనకు అన్యాయం చేసింది, మనకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం కాకుండా చేసింది. అందుకే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముదిరాజులందరూ ఏకతాటి మీదకి వచ్చి టీఆర్ఎస్ ను బొందబెట్టడం జరిగింది. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు, గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి గారు, మేము అది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ముదిరాలను బీసీడీ నుంచి ఏకు మారుస్తామని ఎలక్షన్ మేనిఫెస్టో అభయహస్తంలో చేర్చడం జరిగింది. మేము ఈ రోజు ముఖ్యమంత్రి గారిని ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుని ముదిరాజులను బీసీడీ నుంచి ఏకు మార్చి ముదిరాజుల యొక్క మనసు గెలుచుకొని ముదిరాజులకు న్యాయం చేయాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ముదిరాజు కార్పొరేషన్ కి సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయలు ముదిరాజుల సంక్షేమం కోసం, ముదిరాజుల అభివృద్ధి కోసం కేటాయించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. హైదరాబాద్ లో హైదరాబాద్ లో ముదిరాజులకు కోకాపేటలో ఐదు ఎకరాల భూమి కేటాయించింది గత ప్రభుత్వం. కానీ ఇప్పటి వరకు భవనం